హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారా? కుప్పం దగ్గర కొత్త ఇండ్లు అనే గ్రామానికి వెళ్తున్నాము. ఎందుకు అంటే శ్రీజ పశు సంచారక వైద్యశాల అయితే ప్రారంభమవుతోంది. అందుకోసం అయితే అతిథిగా కడా పీడీ గారు శ్రీ వికాస్ మర్మత్ సార్ గారు అయితే రానున్నారు.
అక్కడికి ముఖ్య
శ్రీజ మహిళా మిల్క్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ CEO sir Thimmappa sir గారు, డైరెక్టర్లు, మన శ్రీజ టీం అందరూ అయితే రాబోతున్నారు. 2 రోజులుగా అక్కడైతే మెగా హెల్త్ క్యాంప్ కోసం చాలామంది మన శ్రీజ టీం అయితే చాలా వర్క్ అయితే చేస్తుంది. చాలా అందంగా అలంకరించారు. Welcome board అయితే అదిరిపోయింది. రంగురంగుల ముగ్గులు, అందులోనూ ఒక మహిళ ఆవులో పాలు పిండుతున్నట్లయితే ముగ్గు వేశారండి. మీరైతే చూసుకోవచ్చు, చాలా అందంగా వేశారు ముగ్గు. మన డైరీకి మన శ్రీజ మహిళలకి దగ్గరగా అనుసంధానం చేసేలాగైతే ఆ ముగ్గుంది. ఇంకా స్కూల్లో అయితే భోజనాలు ఏర్పాట్లు అయితే చేశారండి. మేము మార్నింగే వెళ్ళిపోయాం కాబట్టి టిఫిన్ అయితే పెట్టారు. ఇడ్లీ, సాంబార్, పొంగల్, వడ, కేసరి అయితే పెట్టారండి. మేము ఇంట్లో అయితే ఏం తినేసిపోలేదు, టీ తాగేసి అయితే వెళ్ళిపోయాము. అక్కడే టిఫిన్.
నాతో పాటు ఉన్నది రెడ్డి అక్క, మద్దిరాల నుంచి నవీన సిస్టర్ అండి.
వీళ్ళిద్దరూ శ్రీజ మిల్క్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ కంపెనీలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లుగా వర్క్ చేస్తున్నారు. వీళ్ళు ముందైతే సాధారణ ఒక శ్రీజాలో సభ్యత్వం కలిగిన సాధారణ మహిళలే ఇప్పుడు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లుగా అయితే ఎన్నికయ్యారు. అలా మనలోనే శ్రీజాలో యజమానులు, వర్కర్లు అనేముండదు. మనమే యజమానులు, పాలు పోసే వాళ్ళే యజమానులు అన్నమాట. అందులో ఎడ్యుకేషన్ పరంగా కాస్త ముందంజలో ఉన్న వాళ్ళని ఎంచుకొని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లుగా కూడా మనమే ఉండొచ్చు, మనల్ని ఎంచుకుంటారు. అలా ఎన్నికైన వాళ్ళే నవీన సిస్టరు ప్లస్ రెడ్డి అక్క కూడా. ఇంకా ఫుడ్ అయితే చాలా బాగుండిందండి. ఇక్కడ కనిపిస్తున్న సారు చిత్తూరు శ్రీజ టీం అన్నమాట. మీరు స్క్రీన్ పైన చూసుకోవచ్చు, మా ఏసీఓ సార్ అన్నమాట, రెడ్డప్ప రెడ్డి సారు. తనైతే నాకు తెలుసండి. ఇంకా ఉన్న వాళ్ళందరూ సార్లు కూడా తెలుసు, అందరూ శ్రీజ టీమే. చిత్తూరు, తిరుపతి ఏసీఓ సార్లు, మన సూపర్వైజర్ సార్లు అందరూ అయితే అక్కడికి వచ్చారు. దాదాపు 2 రోజులుగా వాళ్ళు కష్టపడితే ఈ మెగా హెల్త్ క్యాంప్ని అయితే ఇంత సక్సెస్ఫుల్గా చేయగలిగారు. అందరూ కష్టపడ్డారు కాబట్టే. ఈ మెగా హెల్త్ క్యాంప్లో అక్కడికి వచ్చిన ఆవులకి పచ్చిగడ్డి, ఎండుగడ్డి, ఫీడు అన్నీ అయితే ఉచితంగా ప్రొవైడ్ చేసి అక్కడికి వచ్చిన ఆవులకు మొత్తానికి మేత అయితే మన శ్రీజ టీమే అందించింది. అంతేకాకుండా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఆవులకి ఏదైనా ప్రాబ్లం ఉందా అని అక్కడే డాక్టర్ బృందం కూడా ఉండి చెకప్లు చేసి ప్రాబ్లం ఉన్న వాటికైతే మెడిసిన్ ఇచ్చి అన్నీ ఫ్రీగా అయితే చేశారు. మెడిసినే కాకుండా ఇంకా ఇన్సూరెన్స్ల గురించి, లోన్ల గురించి, పచ్చిగడ్డి గురించి, అంటే 1 రూపాయికి 1 కిలో ఇస్తారంటండి పచ్చిగడ్డి. ఇలా అన్నీ అయితే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఆవులకన్నిటికీ కూడా ట్రీట్మెంట్ చేయించి చాలా చక్కగా అయితే బ్రహ్మాండంగా జరిగింది హెల్త్ క్యాంపు. ఇంకా వచ్చిన ఆవులన్నీ కూడాను మంచిగా అలంకరించుకొని వచ్చారు. ఎందుకో చూడండి, శ్రీజ అని పేరు రాసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని పూలు పెట్టి అందంగా అలంకరించి తోడుకొచ్చారు. ఎందుకో తెలుసా అండి, ఇక్కడ ఆవులకు కూడా అవార్డులు ఇస్తారండి. అందుకోసం ఏ ఆవుని అందంగా అలంకరించుకొని వస్తే ఆ ఆవుకైతే అవార్డు అయితే ఇస్తారు. ఆ అవార్డు ఏమి అంటే అందులో హెల్త్ కిట్ ఉంటుంది అనుకుంటా నేనైతే, నేను కూడా చూడలేదండి. హెల్త్ కిట్ ఉంటుంది ఆవులకు సంబంధించింది, ఇచ్చారు కూడా. బాగా అలంకరించిన ఆవులకి మంచిగా మినరల్ మిక్సరు అలాంటివి ఆవులకు సంబంధించినవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇచ్చారు. పెద్దగా ఒక చైన్ అయితే క్లీన్ చేపించి స్టాల్ లాగా అయితే ఏర్పాటు చేశారు. ప్రతి స్టాల్లోనూ ఒక్కొక్క డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు అయితే అక్కడ ఉంటారు. హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, మెడిసిన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, ఫీడ్ డిపార్ట్మెంటు, ఎండుగడ్డి డిపార్ట్మెంటు, పచ్చిగడ్డి డిపార్ట్మెంటు, ఇలా అయితే డిపార్ట్మెంట్లుగా డివైడ్ చేసి స్టాళ్ళు పెట్టి చూడండి, మీరైతే చూసుకోవచ్చు. మెడిసిన్ అన్నీ అయితే ఉన్నాయి, అన్నీ అయితే ఉచితంగానే ఇచ్చారండి. ఇప్పుడు ఆవును పట్టుకొని వస్తారు కదండి, ఆవుకి హెల్త్ చెకప్ చేసి ఏం ప్రాబ్లం ఉంది, ఏమి దానికి కావాల్సిన మెడిసిన్ ఏమి, డాక్టర్ బృందం అయితే అదుర్సు చాలా బ్రహ్మాండంగా కష్టపడ్డారు. ఒక్క క్షణం తీరిక లేకుండా కష్టపడ్డారండి.
ఇంకా పొదుగువాపుకి
డాక్టర్ బృందం అయితే. మన నాటు వైద్యం ఎలా చేసుకోవాలి అనేసి అయితే ఒక స్టాల్ లాగా ఏర్పాటు చేసి ఆ మొక్కలన్నీ అక్కడ నాటైతే పెట్టారండి. అది కూడా మన వీడియోలో అయితే ఉంటుంది. అదైతే చాలా చాలా నచ్చింది నాకైతే. పూర్తిగా మనం అక్కడ చూస్తానే మెడిసిన్ మన కళ్ళ ముందు కనిపిస్తాయి. మనం రోజు చూసే మెడిసిన్ అవన్నీ కూడాను మెడిసిన్ కాదండి, మనం చూసే చెట్ల పిచ్చి మొక్కలు అనుకుంటాం కానీ అవి మన ఆవులకైతే చాలా ఉపయోగపడతాయి. అలా బాగా అయితే చాలా బాగా అయితే చేశారు. ఈ హెల్త్ క్యాంపు జరుగుతూనే ఉంది. అంతలో మన సార్ అయితే వచ్చారు.
మన కడ పీడీ సార్ గారు శ్రీ వికాస్ మరమ్మత్ సార్ గారు అయితే అన్ని స్టాల్ దగ్గరికి వెళ్ళి వివరాలు కనుక్కున్నారు, అంటే సందర్శించారన్నమాట. కొత్త ఇండ్లు గ్రామంలో ఏర్పాటు చేసిన శ్రీజ ఉచిత పశు ఆరోగ్య శిబిరం ఘనంగా ప్రారంభించారు. అలాగే శ్రీ వికాస్ మరమ్మత్ గారు మాట్లాడుతూ కుప్పం గ్రామీణ ప్రాంతాల్లో పశు వైద్య సేవలను రైతులకు గడపదాకా చేరవేయాలన్నదే లక్ష్యంగా శ్రీజ డైరీ ఏర్పాటు చేసిన పశువుల ఆరోగ్య అవసరాలను తీర్చే ఈ వినూత్న సేవను అభినందించారు. ఈ కార్యక్రమం సందర్భంగా
27 మంది మహిళలతో ప్రారంభమైన శ్రీజ సభ్యత్వం ఇప్పుడు 1,20,000కు దాటడంతో సారైతే అభినందించారు. మొదటగా కుప్పం మండలంలోనే శ్రీజ పశు సంచాలక వైద్య శిబిరాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. మునుముందు శాంతిపురం, వీకోట,
గుడిపల్లి ఇలా అయితే ప్రారంభిస్తారు అనేసి అయితే తెలిపారు. ఇప్పుడైతే కుప్పం మండలంలో శ్రీజ టీం మొత్తం వెళ్ళి ఏ ఆవుకి హెల్త్ బాగాలేదు అన్నా అక్కడికి టీం మొత్తం వెళ్ళి అందులో డాక్టర్ ఉంటుంది, మెడిసిన్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఆవుకైతే ఇంటి దగ్గరకే వెళ్ళి ట్రీట్మెంట్ అయితే చేసేసిస్తారు. మీరైతే చూసుకోవచ్చు, వెహికల్ కూడా రెడీగా ఉంది.
ఈ మెగా హెల్త్ క్యాంప్ ఇంత గ్రాండ్గా సక్సెస్ కావడానికి శ్రీజ టీం ఎంత కష్టపడిందో, వాళ్ళెంత కారణమో మన కొత్త ఇండ్లు గ్రామస్తులు పెద్దవాళ్ళైతే అంతే కారణం. వాళ్ళందరూ కూడా చాలా బాగా సహకరించారు. అందరూ కూడా ప్రోగ్రాంకి అటెండ్ అయ్యారు. ప్రోగ్రాంకి అటెండ్ కావడంతో పాటు ఉన్న రైతులందరూ కూడా ఆవులను అయితే మెగా హెల్త్ క్యాంప్కి అయితే తీసుకొని వచ్చారు.
మన కుప్పం కడ పీడీ సార్ గారు శ్రీ వికాస్ మర్మత్ సార్ గారు అయితే స్టాళ్ళన్నీ సందర్శించిన తర్వాత గోవుకైతే పూజ చేశారండి. పూజ చేసిన అనంతరం అయితే రిబ్బన్ కటింగ్ చేసి వెహికల్ని, వెటర్నరీ వెహికల్ని అయితే తనే మన తిమ్మప్ప సార్ గారు, మన కడా పీడీ సార్ గారు అయితే నడిపారు.
మన కడా పీడీ సార్ గారు మాట్లాడుతూ మన శ్రీజ డైరీ గురించి చాలా చాలా మంచి విషయాలు అయితే తెలియజేశారండి. మన శ్రీజ డైరీకి ల్యాండ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అందుకు శ్రీజ వాళ్ళు అమౌంట్ అయితే కట్టేశారు. మన భారతదేశంలోనే అతి పెద్ద కంపెనీగా మన
మన శ్రీజ మహిళా
మిల్క్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ కంపెనీ ఎదిగిందని, అందులోనూ మన కుప్పంలో ఈ పెద్ద కంపెనీ రావడం అనేది చాలా మంచి విషయం అనేసి అయితే తెలియజేశారు. అందుకు కావాల్సిన సహాయ సహకారాలన్నీ కూడా మన ప్రభుత్వం నుంచి అందజేస్తామనేసి అయితే తెలియజేయడం జరిగింది. తర్వాత అయితే మన CEO sir Thimmappa sir గారు మాట్లాడుతూ శ్రీజ మహిళలు యజమానులకు బాలాజీ డైరీ నుంచి శ్రీజ ఇప్పటి వరకు మంచి అనుబంధం ఉందని, 2014 సంవత్సరంలో నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారి సహకారంతో 27 మంది మహిళా సభ్యులతో ప్రారంభించిన ఈ సంస్థ ప్రపంచంలోని అతిపెద్ద మహిళా పాల ఉత్పత్తిదారుల సంస్థగా దాదాపు 1,20,000 పైచిలుకు మహిళలు పాడి ఉత్పత్తిదారులు చేత దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ప్రాంతాల్లో 4,000 పైచిలుకు గ్రామాల నుండి దాదాపుగా రోజుకు 8 లక్షల పైచిలుకు పాల సేకరణ చేస్తుందని, గతంలో 10-12 సంవత్సరాలుగా మదర్ డైరీ సహకారంతో ఢిల్లీలో 5.5 లక్షల లీటర్లు ఆవు పాలు, చిత్తూరు జిల్లా అది కూడా కుప్పం నుండి దాదాపుగా 1.5 లక్ష లీటర్లు పాలను సేకరిస్తున్నామని, దాదాపుగా 8 లక్షల లీటర్లు 25% మన కుప్పం మరియు శాంతిపురం గ్రామాల ప్రాంతాల నుండి పాల సేకరణ చేస్తున్నామని, ఈ ప్రాంతాలు బెంగళూరు, కోలార్ ప్రాంతం మాదిరిగా వాతావరణం ఆవులకి సంరక్షణకు అనుకూలంగా ఉంటుందని, ఇక్కడ మహిళలు రైతులు ఎక్కువగా ఆవుల పైన ఆధారపడి ఉండి పాల ఉత్పత్తి చేస్తున్నారని, ఇక్కడ మహిళలు పాల ఉత్పత్తిదారుల కోసం వారి అభివృద్ధి కోసం పనిచేయాలని శ్రీజ పనిచేస్తున్న 4 రాష్ట్రాల్లోనూ, అది కూడా
మాదిరిగా వాతావరణం ఆవులకి సంరక్షణకు ఆంధ్రప్రదేశ్లో కుప్పం గవర్నమెంట్ వారి సహకారంతో పొగురుపల్లి ద్రావిడ యూనివర్సిటీ వద్ద దాదాపుగా 47 ఎకరాలు భూమిని ఇచ్చిందని, శ్రీజ మహిళా యజమానులకు పెట్టుబడిలో 700 కోట్లు రూపాయలు శ్రీజ రాబోయే రోజుల్లో పాల పౌడర్ ప్లాంట్లు, శ్రీజ పశుదానా ప్లాంట్లు ప్రారంభించబోతుందని చెప్పడం జరిగింది. ఈరోజు ప్రారంభించినటువంటి పశు సంచారక వైద్యశాల వాహనం కూడా శ్రీజ మహిళా పాడి ఉత్పత్తిదారులకు ఆవుల ఆరోగ్యం మరియు పాల ఉత్పత్తితో నాణ్యతను పెంచడానికి, వారి ఇంటి వద్దకే అన్ని సేవలు అందించడానికి చాలా గొప్ప విషయమని తెలియజేయడం జరిగింది. అలాగే శ్రీజ ఏర్పాటు చేసిన ఉచిత పశు ఆరోగ్య శిబిరంలో 300 ఆవులకు పైగా వైద్య పరీక్షలు, చికిత్సలు, వ్యాక్సిన్లు అందించడం జరిగింది. 200 మంది రైతులకు వెటర్నరీ సేవలు, సలహాలు, ఉచితంగా మినరల్ మిక్సర్, డివార్మెంట్ టాబ్లెట్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీజ మహిళా మిల్క్ కొత్త ఇండ్లు గ్రామంలోని శ్రీజ మహిళలకు అర్హత కలిగిన వాళ్ళకి అవార్డులు ఇవ్వడం జరిగింది.
ఇంతే కాకుండా
అవార్డులేంద్ర స్వామి ఆవులు మేపుకునే వాళ్ళకి అనుకుంటున్నారా? అది నిజమండి. ఆవులు మేపే వాళ్ళే యజమానులు, పాలు పోసే వాళ్ళే యజమానులు. శ్రీజాలో వర్కర్లు యజమానులు అంటూ ఎవరు ఉండరు, అందరూ యజమానులే. నేను కూడా శ్రీజ యజమానిని అని గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే మన కంపెనీ మనం నాణ్యమైన పాలు అందించాలి అంతే మనకు మంచి గిట్టుబాటు ధర అయితే ఉంటుంది. మనం నాణ్యత మెయింటైన్ చేయాలి. నాణ్యత లేకపోతే రేట్లు అయితే ఉండదు. మనం పండించే పంటలో కల్తీ, మనం తినే తిండిలో కల్తీ. పండించే పంటలు మనమే పండిస్తాము, కాకపోతే ఫెర్టిలైజర్స్ యూస్ చేయకపోతే పంటలు పండవు. ఖచ్చితంగా ఫెర్టిలైజర్స్ యూస్ చేయాలి. ఆవు పాలు అలా కాదు, నాణ్యంగా అందించగలము. అది మన చేతుల్లోనే ఉంటుంది. మనము నాణ్యమైన పాలను అందిస్తే అంతే నాణ్యంగా ప్రజలకు అందిస్తారు మన శ్రీజ డైరీ. ఇంకొక డైరీని తప్పుగా అనడం కాదు, నేను కొన్ని డైరీస్లో నేనైతే చూశాను. నాకు తెలిసిన విషయం ఏమి అంటే, మనం పంపించేది ఎంత నాణ్యంగా పంపించినా అందులో కల్తీలు వేసి అయితే జనాలకైతే ప్రొవైడ్ చేస్తున్నారు. అది అలా కాదు. మన శ్రీజ డైరీ మనం చేయాల్సిందల్లా నాణ్యమైన పాలను అందిస్తే అంతే నాణ్యంగా, మనం ఎంత నాణ్యంగా అందిస్తామో అంతే నాణ్యంగా జనాలకైతే అందిస్తారు. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటేనే మనం కూడా బాగుంటాము.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, రైతులంటే చులకన భావంతో చూస్తారు చాలామంది. అందులో మేము కూడా ఎక్స్పీరియన్స్ అయ్యాము. మన శ్రీజాలో ఆవులు మేపే మనకే అవార్డులు ఇచ్చి, సత్కరించి, సన్మానించి ఇంత గౌరవాన్ని ఇచ్చే మన శ్రీజాకి మనం ఏమి ఇవ్వగలం? నాణ్యమైన పాలని, నమ్మకాన్ని ఇవ్వగలం.
ఈ సందర్భంగా కొత్త ఇండ్లు గ్రామ పెద్దలకి మన శ్రీజ టీం తరపున అందరి వాయిస్ని నా వాయిస్తో వినిపిస్తున్నాను. కృతజ్ఞతలండి. మీరు సహకరించకపోతే ఇంత మంచి ప్రోగ్రాము ఇంత సక్సెస్ అయ్యిండేది కాదు.
పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం మొదటిదండి మనకి శ్రీజ డైరీలో.
ఇక్కడ గ్రామ పెద్దలందరూ సహకరించారు కాబట్టి ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ అయింది.
ఇలాంటి మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మా శ్రీజలో అందరూ యజమానులే.
ఇలా చాలా అదే సంతోషం.
మా యజమానుల తరపున అందరికీ మీకు కృతజ్ఞతలండి.
లాస్ట్ నవ్వావు నువ్వు.
ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏదైనా మిస్టేక్ ఉంటే.
సరే వెళ్ళమ్మా.